శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ 23 సోమవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఏ పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో మీరు ధైర్యంతో, ఉత్సాహంతో ఆ పనులను మీరు పూర్తి చేస్తారు. అలాగే మీరు చేసేటటువంటి పనులలో క్రియేటివిటీ అనేది బాగా పెరుగుతుంది. ఏదైనా క్రియేటివ్గా మీరు ఆలోచిస్తారు. మీరు చేసేటటువంటి క్రియేటివిటీ మీకు పెట్టుబడిగా ఉంటుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ముఖ్యంగా స్టాక్ మార్కెట్లలో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నవారికి ఇది బాగా వర్కౌట్ అవుతుంది. అలాంటి వారు అనుభవంతో మీరు పెట్టుబడులు సమయస్ఫూర్తితో తీసుకునేటటువంటి నిర్ణయాలు మీకు రేపటి రోజున లాభాలను అందిస్తుంది. భవిష్యత్తు సుఖమయంగా ఉండటానికి ఇది ఎంతో దారి తీసేటటువంటి విధంగా అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి విద్యార్థులకు రేపటి రోజున మీకు హార్డ్ వర్క్ అనేది పెంచాల్సి ఉంటుంది. హయ్యర్ స్టడీస్ కోసం ఎవరైతే ట్రై చేస్తూ ఉన్నారో దానికి తగినటువంటి హార్డ్ వర్క్ మీరు ఖచ్చితంగా చేయాలి. ఇక అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారికి రేపటి రోజున కలిసి వచ్చేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. మీ ప్రయత్నాలు అనేవి సఫలీకృతం అవుతాయి. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు పెట్టుబడుల గురించి చూసినట్లయితే భూముల మీద పెట్టుబడులు జరుపుతారు. కొనుగోలు, అమ్మకాలు ఇలాంటి విషయాలలో వీరికి అధికమైన లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్లకు అనుకూలంగా ఉండేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎవరైనా చాలా కాలం నుంచి ఏదైనా ప్రాపర్టీ అమ్మాలి అని ప్రయత్నం చేసే వాళ్లకు రేపటి రోజున మీకు మంచి డీల్ రావడం జరగవచ్చు. ఇక అదేవిధంగా ఎవరైనా ఇంటి నిర్మాణం గురించి ఆలోచిస్తూ ఉన్న వారికి కూడా రేపటి రోజున మీ యొక్క ఆలోచనలు అనేవి ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇలా ఏదైనా కూడా రేపటి రోజున మీకు జరిగేటటువంటి వీలుగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల విషయాలలో తీసుకున్నట్లయితే గనుక వీరికి రేపటి రోజున అంతా కూడా కలిసి ఉండటం అనేది కనిపిస్తూ ఉంది. కొంత ఒత్తిడి ఉన్నా కూడా మీ పనులు ఈజీగా సాగుతాయి. మీరు ఉన్నటువంటి వృత్తి ఉద్యోగాలలో కొద్దిగా ఒత్తిడి అనేది కనిపిస్తూ ఉంది. అయితే అదంతా కూడా మీకు ఎక్స్పీరియన్స్ కోసమే జరుగుతుందని గ్రహించాలి. ఇక ఆ తర్వాత మీ పనులు అనేవి సంపూర్ణంగా పూర్తి చేసి రిలాక్స్ అవుతారు. ఇక అదేవిధంగా ఎవరైతే ట్రాన్స్ఫర్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారో మీ యొక్క ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇక వ్యాపారం విషయానికి వస్తే మీరు చేసేటటువంటి వ్యాపారంలో అనుకున్న విధంగా లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మానసికంగా ఉన్నటువంటి ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. అనుకూలత అనేది రేపటి రోజున బాగా నెలకొనబోతూ ఉంది. వ్యాపారపరంగా అద్భుతంగా మీకు లాభాల బాటలు నడుస్తాయి. అధిక లాభాలు చూస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్ బిజినెస్ చేసే వాళ్లకు కూడా రేపటి రోజున కలిసి వస్తుంది. ఇక ఆరోగ్యం విషయంలో చూసినట్లయితే వీరికి కొంచెం కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు, అలాగే నిద్రలేమి కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాలలో మీరు సమయానికే తగిన ఆహారం తీసుకోవడం, అదేవిధంగా మీరు కొంత విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇక రేపటి రోజున ఈ రాశి వాళ్ళు మీకు మరింత శుభ ఫలితాలు పొందడానికి రేపటి రోజున శివుడికి పూజించండి. వీలైతే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకించండి. ఇలా చేయడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.